Team India star player Virat Kohli గురించి అటు క్రికెట్ లవర్స్ కి కొత్తగా పరిచయం చేస్తే అది అతిశయోక్తి అవుతుంది. కేవలం క్రికెట్ లవర్స్ కి మాత్రమే కాదు, క్రీడా ప్రపంచం మొత్తానికి కూడా అతను సుపరిచితుడైతే క్రీడా ప్రపంచానికి రారాజు అంటారు. ఇక నేటి జనరేషన్ కి Virat Kohli రారాజు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందరిలాగే ఒక సాదాసీదా క్రికెటర్ గా అంతర్జాతీయ క్రికెట్ లో అడుగుపెట్టిన Virat Kohli ఇక నేటి జనరేషన్ కి అతనికి మించిన లెజెండ్ మరొకరు లేరనే విషయాన్ని నిరూపించుకున్నాడు. అలాగే సోషల్ మీడియాలో కూడా ఎవరికి సాధ్యం కాని రీతిలో భారీ రేంజ్ లోనే ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు Virat Kohli. ఈ క్రమంలోనే Virat Kohli ఎప్పుడైనా ఏదైనా పోస్ట్ పెట్టాడంటే చాలు, ఇక ఆ పోస్ట్ రికార్డులు సృష్టిస్తూ ఉంటుంది. ఇక నిన్న మంగళవారం Virat Kohli పెట్టిన పోస్ట్ ఇప్పుడు ఓ పెద్ద రికార్డు సృష్టించింది. Virat Kohli రెండోసారి తండ్రి అయ్యాడు. పండంటి మగబిడ్డకు విరుష్క జంట జన్మనిచ్చింది. ఈ క్రమంలోనే రెండోసారి తండ్రి అయినట్టు అభిమానులందరితో కూడా సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు. ఈ సందర్భంగానే ఇన్స్టాగ్రామ్ లో Virat Kohli చేసిన పోస్ట్ కి ఏకంగా ఒక గంట వ్యవధిలోనే 5 మిలియన్ల లైకులు వచ్చి చేరాయి. దీంతో ఆసియాలోనే అత్యంత వేగంగా ఎక్కువ లైక్స్ అందుకున్న పోస్ట్ గా Virat Kohli పెట్టిన ఈ పోస్ట్ రికార్డులోకి ఎక్కింది. కాగా Virat Kohli రెండవ సంతానానికి Akaay అని నామకరణం చేశారు. అయితే జూనియర్ కోహ్లీ ఈ లోకంలోకి రావడంతో ప్రస్తుతం Virat Kohli అభిమానులందరూ కూడా సంతోషంతో మునిగిపోయారు.